దివంగత మాజీ ప్రధాని పివి నరసింహారావు దేశానికి చేసిన సేవలు నిరుపమానమని CSB అధినేత IAS M Balalatha, PV Narasimha Rao memorial foundation ప్రధాన కార్యదర్శి మాదంశెట్టి అనిల్ కుమార్లు కొనియాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
దేశాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కించిన ఘనత తెలుగు బిడ్డకు దక్కిందన్నారు. ప్రతి ఏటా మాదిరిగానే పివి నరసింహారావు స్మారక సంస్థ అందించే ప్రతిష్టాత్మక స్మారక అవార్డును ఈ ఏడు దివంగత ప్రజాకవి కాళోజీ నారాయణరావుకు అందిస్తామని తెలిపారు. ఈ నెల 28న రవీంద్ర భారతిలో ఈ వేడుక జరగనుందన్నారు. హైదరాబాద్లో నిర్వహించిన media సమావేశంలో బాలలత మాట్లాడారు. ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని దేశ ప్రధానిగా పివి నరసింహారావు తెలుగువారి ఖ్యాతిని నిలబెట్టారని చెప్పారు. అలాంటి మహానేత అవార్డు మరో మహనీయుడి ప్రజాకవి కాళోజీకి అందించడం ముదావహమని కొనియాడారు.
నరసింహారావు గారు మన తెలుగువారు అనుకోవడానికి, అనడానికి మనం గర్వించదగ్గ పేరు. ఆయన దేశానికి చేసిన మేలు, దేశం కోసం ఆయన చేసిన కృషి భారతరత్న కూడా కాదు, 140 కోట్ల భారతీయులకి ఆయన ఇచ్చిన మార్పు, ఆయన చేసిన మార్పు చాలా గొప్పది. ముఖ్యంగా 1991 నుంచి కూడా లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ తర్వాత దేశంలో ఈరోజు ప్రతి ఒక్కళ్ళు అన్నం తినగలుగుతున్నారంటే, ఉద్యోగాలు సంపాదించుకోగలుగుతున్నారంటే ప్రత్యక్షంగానో పరోక్షంగానో పివి నరసింహారావు గారు దయ, ఆయన మనకిచ్చిన ఈ ఎల్పిజి రిఫార్మ్స్ అన్నమాట. ఆ తర్వాత వచ్చిన టెలికాం రెవల్యూషన్స్ ఇవన్నీ కూడా. అయితే మనం మన వాళ్ళని సత్కరించుకోవటం, మన వాళ్ళని గౌరవించుకోవటం చాలా అరుదుగా చేస్తుంటాం. పివి నరసింహారావు మెమోరియల్ ఫౌండేషన్ తరపున నరసింహారావు గారి పేరు చిరస్థాయిగా ఉండేటట్లు, అంటే మనుషులు ఉండరు కానీ జ్ఞాపకాలు, వాళ్ళు చేసిన పనులు చిరస్థాయిగా భూమి మీద ఉండిపోతాయి. నరసింహారావు గారు మానవాళి భూమి మీద ఉన్నంతకాలం ఆయన పేరు కూడా ఇక్కడ ఉండిపోద్ది. అట్లాంటి వ్యక్తికి సంబంధించి పివి నరసింహారావు మెమోరియల్ ఫౌండేషన్ అని చెప్పి అనిల్ గారు స్థాపించి, అక్కడి నుంచి కూడా దాని తర్వాత సబర్మతి ఆశ్రమం కానీ, టాటా గారికి కానీ, రతన్ టాటా గారికి కానీ, తర్వాత రీసెంట్గా దలైలామా గారు కానీ ఈ పివి నరసింహారావు మెమోరియల్ అవార్డు ఇచ్చి సత్కరించడం జరిగింది. అయితే కాళోజీ గారు మనందరూ తెలుసు, ప్రజాకవి, సంఘ సంస్కర్త, హక్కుల వాది. ఆయన ఒక మాట ఎప్పుడు అంటుంటారు కాళోజీ గారు, పుట్టుక నాది, చావు నాది, జన్మంతా దేశాంది, సమాజాంది అని చెప్పి. పుట్టుక ఆయింది, చావు ఆయిందే, కానీ ఆయన జీవితం మనకిచ్చేసి వెళ్ళిపోయారు ఆయన. అటువంటి వ్యక్తిని తెలంగాణ గవర్నమెంట్ కూడా ఆయన పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ భాషా దినోత్సవం అని చెప్పి కొనియాడింది. పద్మ విభూషణ్ అవార్డు ఆయనకు వచ్చింది. అంతేకాదు, కాళోజీ గారికి ఎంత చేసినా తక్కువే, ఎంత అనుకున్నా తక్కువే. అటువంటి ఒక గురువు పివి నరసింహారావు గారికి ఉన్నారు. పివి నరసింహారావు గారు చాలామంది తెలియని విషయం ఏంటంటే ఆయనకి స్ఫూర్తి ఆయన గురువు కాళోజీ గారు ఉన్నారు. ఇప్పుడు ఈ సందర్భంగా ఇద్దరు గొప్ప వ్యక్తుల్ని కొనియాడుతూ, ఈ సందర్భంగా ఇద్దరు గొప్ప వ్యక్తుల్ని మళ్ళా మన జ్ఞాపకం తెచ్చుకుంటూ పివి నరసింహారావు గారి మెమోరియల్ అవార్డుని కాళోజీ గారికి ఇవ్వాలని చెప్పి ఈ కమిటీ నిర్ణయించిందనమాట. దాని ప్రకారం ఎల్లుండి అంటే డిసెంబర్ 28వ తారీఖున సాయంత్రం 5 గంటలకి రవీంద్ర భారతిలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. దీనికి అందరూ పెద్దలు, పివి గారికి సంబంధించిన వాళ్ళు, తర్వాత రాష్ట్రానికి మన రాష్ట్రంలో మొదటి వ్యక్తి మనకు తెలుసు గవర్నర్ గారు, వీళ్ళందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది ఫౌండేషన్ తరఫున ఫౌండేషన్ పెద్దలు అనిల్ గారు. అయితే అనిల్ గారు కూడా మొదటి నుంచి పివి నరసింహారావు గారికి సంబంధించి చాలా ఇష్టంతో ఆయనతో చాలా క్లోజ్గా ఉన్న వ్యక్తి అనమాట. పివి నరసింహారావు గారిని చాలా ఇష్టపడే వ్యక్తి, అభిమాని. సో ఈ కార్యక్రమాలు చాలామంది ఆయన చనిపోయి చాలా సంవత్సరాలు అయింది కదా, నరసింహారావు గారు ఇంకా మనకి ఇంకా ఇంత బాగా ఆయన కోసం చేస్తున్నారంటే ప్రతిరోజు అనిల్ గారు ఆయన గురించి ఆలోచిస్తారు, ఆయన గురించే తప్పిస్తూ ఉంటారు. ఇన్ఫ్యాక్ట్ పివి గారికి భారతరత్న కావాలని చెప్పి పివి నరసింహారావు గారి మెమోరియల్ ఫౌండేషన్ తరఫున చాలా ఉత్తరాలు రాసి కేంద్రం దాకా వెళ్ళి పోరాడిన వ్యక్తి అనిల్ గారు. ఈ సందర్భంగా ఇద్దరు గొప్ప వ్యక్తులను గుర్తుపెట్టుకుంటూ స్మరించుకుంటూ ఈ అవార్డ్ కార్యక్రమం జరుగుతుంది. దానికి media మొత్తాన్ని ఇన్వైట్ చేయడం జరుగుతుంది ఈ సందర్భంగా డిసెంబర్ 28వ తారీఖున.
పివి నరసింహారావు మెమోరియల్ ఫౌండేషన్ తరఫున ఈరోజు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం యొక్క ప్రాముఖ్యతని ఇప్పటికే మన వీరు వివరించారు. అయితే పివి నరసింహారావు ఒక తెలుగువాడిగానే కాకుండా, తెలంగాణ ముద్దుబిడ్డగానే కాకుండా భారతరత్న, ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి అంశాల సంస్కరణల్లో ఆయన్ని ఫాదర్ ఆఫ్ our nation అని పిలుచుకుంటున్నప్పటికీ ఆ పార్శ్వాలు మేము ఇప్పుడు ప్రస్తావించదలుచుకోలేదు. పివి నరసింహారావు ఒక గొప్ప సాహితీమూర్తి. ప్రత్యేకించి సాహిత్యంలో భాష పట్ల, భాషల పట్ల, రచనల పట్ల ఆయనకు ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏంటంటే దాదాపుగా 17 భాషలు, సారీ 14 భాషలు, 17 భాషలు ఆయనకి వచ్చు. అయితే ఆయనకి నాకు ఉన్నటువంటి సామీప్యం, సారూప్యం, అదేవిధంగా ఆయన పేరుతో వాళ్ళ మన అనిల్ ఒక ప్రస్తావన తెచ్చారు. కాళోజీ నారాయణరావు గారు ఆయన గురువుగా భావించినటువంటి పద్మవిభూషణ్ కాళోజీ నారాయణరావు గారికి అవార్డు ఇవ్వాలి అని చెప్పి అన్నప్పుడు ఇటు మన హనుమాన్ చౌదరి గారు కానీ మేము కానీ మేమంతా కూడా చాలా సముచితమైన నిర్ణయం, సమంజసమైన నిర్ణయం, సందర్భోచితమైనటువంటి నిర్ణయం అని చెప్పన్నాం. అదేవిధంగా కాళోజీ నారాయణరావు గారికి నాకు ఉన్నటువంటి పరిచయం కూడా, నేను ఒక జర్నలిజం నేపథ్యం నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా ఎప్పుడైనా సరే మీ మెమరీస్ ఏంటి, మీ మెమోయర్స్ ఏంటంటే వెంటనే చెప్పేది పివి నరసింహారావు గారి సుప్రసిద్ధ రచన, వివిధ భాషల్లోకి అనువాదమైనటువంటి రచన లోపలి మనిషి, the insider. అది ఆ రోజున నేను సంపాదక బాధ్యతలు వహించినటువంటి ఆ రచనకి నేనే. వారు ఎలా పంపేవారు ఏంటి అవన్నీ కూడా రేపు వేదిక మీద మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా కాళోజీ నారాయణరావు గారికి నాకున్న సంబంధం ఏంటంటే, ఆ రోజు కూడా నేను సంపాదక బాధ్యతలు వహిస్తున్నటువంటి రోజుల్లో చివరిగా వారి రచనలు కాళన్న కథలు అని, వికీపీడియాలో కాళోజీ కథలు అని ఉంటాయి, కానీ కాళన్న కథలు పేరుతో మేము దాన్ని ఒక ఫీచర్గా కంటిన్యూస్గా రన్ చేసాం. వారు అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా వారి రచనల ఫీచర్ని కొనసాగించారు. అది వారి చివరి రచన. ఆ రచనల్ని ప్రచురించేటువంటి ఒక అర్హత కూడా నాకు ఆ రోజున సంపాదకుడిగా నాకు ఉన్నందుకు ఖచ్చితంగా నేను ఒక మంచి జర్నలిస్ట్గా గర్విస్తున్నాను. ఇలా అయితే ఈ సందర్భంలో అటువంటి మమ్మల్ని అటు బహుముఖ ప్రజ్ఞాశాలి, బహుభాషా ప్రవీణులైనటువంటి హనుమాన్ చౌదరి గారిని, IAS trainer వారిని, నాయక్ గారిని, మన అడ్వకేట్ సోదరుని, వీళ్ళందరినీ ఒక కమిటీగా నిఖార్సైనటువంటి వ్యక్తులతో ఈ కమిటీని ఏర్పాటు చేసి ఇవ్వాలని అనిల్ కుమార్ నిర్ణయించటం. ప్రత్యేకంగా చెప్పుకున్నట్టయితే గతంలో రతన్ టాటాకి ఇవ్వాలన్నప్పుడు నేను ఆశ్చర్యపోయి ఏంటి ఈయన మరీ పెద్ద పెద్ద నిచ్చెనలు వేస్తున్నాడని, కానీ ఆ విధంగా సాధించినటువంటి వ్యక్తి PV Narasimha Rao memorial foundation Anil Kumar. ఖచ్చితంగా ఆయనకి ఇచ్చి తీరాలని చెప్పి అనుకున్నారు, వారికి ఇచ్చారు. అది అదే రకంగా దలైలామా గారికి ఇవ్వడం. తర్వాత ఇక తెలుగునాట ఒక మేరు శిఖరం, నరసింహారావు గారి స్థాయిని మించినటువంటి వ్యక్తి ఎవరు అంటే కాళోజీ నారాయణరావు గారు. కాళోజీ నారాయణరావు గారు తెలంగాణ ముద్దుబిడ్డ అయినా కూడా వారి తల్లిగారు కర్ణాటకకి చెందినటువంటి వారు, వారి తండ్రి గారు మహారాష్ట్రకి చెందినటువంటి వారు. అదేవిధంగా వారు బహుభాషా ప్రవీణ, అనేక తెలుగు, మరాఠీ, హిందీ, కన్నడ, ఉర్దూ ఈ భాషల్లో అత్యద్భుతంగా ఆయన రచనలు చేసినటువంటి మహా రచయిత కాళోజీ గారు. అది అయితే వారి మన మధ్య లేకపోయినా ఆ పురస్కారాన్ని మళ్ళీ సగౌరవంగా అందుకోగలిగినటువంటి ధీశాలి ఎవరున్నట్లయితే తెలంగాణ సాహిత్య పరిషత్ జాతీయ అధ్యక్షులు, 17 భాషల్లో రచనా ప్రవీణం ఉన్నటువంటి నలిమెల భాస్కర్ గారు. వారు ఇక అద్భుతమైనటువంటి రచనలు ఆవిష్కరించారు. నిజానికి ఈ కార్యక్రమం అత్యద్భుతమైనటువంటి కార్యక్రమం. జర్నలిస్టులుగా ప్రతి ఒక్కరూ కూడా మనం ఇటువంటి సాహిత్యానికి మనం వారసులుగా ఉన్నామా, ఇటువంటి వ్యక్తుల పరంపరను మనం కొనసాగిస్తామని అటు media కానీ, రచయితలు కానీ, జర్నలిస్టులు కానీ గర్వించదగినటువంటి కార్యక్రమాన్ని మన అనిల్ కుమార్ ఏర్పాటు చేయటం, ఇది ఒక పండుగలాగా రేపు రవీంద్ర భారతిలో చేయాలని, దానికి మరి సముచితమైనటువంటి అతిథి ఎవరు అన్నప్పుడు ఈ రాష్ట్ర ప్రథమ పౌరులైనటువంటి గవర్నర్ గారిని, అదేవిధంగా సుప్రసిద్ధులైనటువంటి మాన్యులైనటువంటి అనేక మంది మంత్రివర్యుల్ని ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం చేయాలని చెప్పి నిర్ణయించడం, వారు వెంటనే దీనికి అంగీకరించడం జరిగింది. సో ఇది ఒక అత్యద్భుతమైనటువంటి అటు సాహిత్య రంగంలోనూ, ఇటు జర్నలిజం రంగంలోనూ, అటు రాజకీయ రంగంలోనూ, ఇటు సాంస్కృతిక రంగంలోనూ ఇన్ని రంగాల సమ్మిళిత సమాహారానికి సంబంధించినటువంటి వ్యక్తులు పివి నరసింహారావు గారు, అదేవిధంగా కాళోజీ నారాయణరావు గారు, వారి పురస్కారాన్ని అందుకుంటున్నటువంటి ఈక్వల్లీ నెల్లిమర్ల భాస్కర్ గారు. అందుకని ఈ సాహిత్య కార్యక్రమానికి ఇప్పుడు మనకు బుక్ ఎగ్జిబిషన్ కూడా జరుగుతోంది. కాబట్టి ఇది ఒక పండుగలాగా, ఒక ఉత్సవంలాగా వారి యొక్క దీన్ని మనం స్మరించుకునేటువంటి విధంగా రచయితలు, కవులు, కళాకారులు, సాహిత్యాభిమానులు, పివి నరసింహారావు గారి అభిమానులు, కాళోజీ నారాయణరావు గారి అభిమానులు వీళ్ళందరూ కూడా తరలి రావాలని చెప్పిన ఈ కార్యక్రమం ఈ సందర్భంగా మేము పివి నరసింహారావు మెమోరియల్ ట్రస్ట్ తరఫున మేముగా, అదేవిధంగా ఇది వీటన్నిటికీ మూలస్తంభంగా ఉన్నటువంటి అనిల్ కుమార్ తరఫున మేమందరినీ కూడా అభ్యర్థిస్తున్నాం. దయచేసి మీరందరూ కూడా రచయితలు, అభిమానులు రావాలి.
ఈ పాలనలో ఎన్నో దుర్ఘటనలు జరిగినాయి, విచక్షణలు జరిగినాయి. వాటన్నింటినీ కూడా సవరించడానికి, వాటిని ఎదుర్కొని స్వతంత్రం తెచ్చుకుంటానికి చాలామంది ఉద్యమించారు. 606 సంవత్సరాల యొక్క పరిపాలన, ఇతరుల యొక్క పరిపాలన ఇక్కడ కేవలం 76 సంవత్సరాలు మాత్రమే హిందూ రాజ్యం జరుగుతోంది 1948 నుంచి అనమాట. అంతకుముందు జరిగింది ఏమి జరిగింది? పోరాటాలు జరిగినాయి. తెలంగాణ పోరాటాలకి తల్లి, వేరే మారుపేరు, పోరాటాలకి మారుపేరు తెలంగాణ. మొట్టమొదటగా అసలు తెలుగు భాష ఇక్కడ ఉండేది కాదు. ముందు పార్సీ భాష ఉండేది, దాని తర్వాత ఉర్దూ ఉండేది, దాని తర్వాత తెలుగు అసలు రానివ్వలేదు. సో తెలుగు భాషా ఉద్యమం మాడపాటి హనుమంతరావు గారు వీరు అంతా కూడా, దాని సురవరం ప్రతాప్ రెడ్డి గారు, ఇటువంటి వాళ్ళు ఉద్యమించి ఆంధ్ర మహాసభ పేరు పెట్టుకొని వేరే రాజకీయంగా పేరు పెట్టుకున్నట్టయితే అణచివేస్తారు కాబట్టి ఆంధ్ర మహాసభని, కృష్ణరాయ ఆంధ్ర మహా సరస్వతి ఎన్నెన్నో వేమన గ్రంథాలయాలని ఇలా జరిగినాయి. సో ఒక విధంగా సాంస్కృతికమైనటువంటి పోరాటం, దాని తర్వాత రాజకీయంగా పోరాటం ఇలా జరిగింది మన తెలంగాణలో. పోరాటం పోరాటం పోరాటమే. అందులో 20వ శతాబ్దంలో ఇక స్వతంత్రం వస్తుంది భారతదేశానికి. ఈ నైజాం రాష్ట్రం ముస్లిం రాష్ట్రంగానే ఉండాలి అని ఒక ఉద్యమం బయలుదేరింది. మొట్టమొదట్లో దీన్దార్ వాళ్ళు అనేటువంటి ముస్లిం సంస్థ హరిజనుల్ని అందరినీ కూడా కన్వర్ట్ చేసేసి ముస్లింల యొక్క జనాభా నిష్పత్తిని పెంచుదాం అనుకున్నది. అది 1920వ దశకంలో జరిగింది. 1930వ దశకం నుంచి కూడా ఎంఐఎం మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ వాళ్ళు వచ్చేసి ఇతర రాష్ట్రాల నుంచి కూడా ముస్లింలు కూడా దించుకొచ్చి
ఒక తెలంగాణకి కాదు, వాళ్ళు భారతదేశం కాదు, ప్రపంచం మొత్తానికి కూడా పివి నరసింహారావు గుర్తుండేటట్టుగా చేసిపోయాడు.
Meeting sir, I call you later.
ఇవాళ పివి నరసింహారావు సామాన్యమైనోడు కాదు. మీరు ఒకటే ఉదాహరణ తీసుకోండి పివి నరసింహారావు గురించి. వాళ్ళ పొలిటికల్ లీడర్స్కి, ఆ పాత పొలిటికల్ లీడర్స్కి అనిల్ గారి ఈ ప్రోగ్రాం పెట్టినందుకు వారికి ముందు thanks చెప్తున్నా. భూ సంస్కరణలు అనే ఎవరికి కూడా ఐడియా రాదు. అది ఎంత రాడికల్ అంటే పివి నరసింహారావు భూ సంస్కరణలు పెట్టాడు. అదొక్కటి చాలు అసలు భారతదేశం మొత్తానికి. ఆ భూ సంస్కరణలు పెట్టిన తర్వాత పేదవాడు ఆర్థికంగా డెవలప్ కావాలనే ఉద్దేశంతో ఆయనకి అడ్వైజర్ ఎవరు? కాళోజీరావు గారు. అటువంటి కాళోజీరావు గారు అంటే నేను ఒక రకంగా చెప్పాలంటే నక్సలైట్స్ కంటే రాడికల్గా ఉండేవాడు పివి నరసింహారావు గారు. నక్సలైట్లు కాదు, ఆ నక్సలైట్లు కొంతమంది వాళ్ళకి అమ్ముడు పోయేడు, పివి నరసింహారావు అటువంటి గొప్ప వ్యక్తి. పివి నరసింహారావు లేకపోతే వాళ్ళ భారతదేశం ఏమయ్యేదో ఎవడికి అర్థమయ్యేది కాదు. అటువంటి పివి నరసింహారావును మర్చిపోవటం మాత్రం భారతదేశం చాలా తప్పు. భారతరత్న ఎప్పుడో ఇవ్వాలండి ఆయనకి. భారతరత్నే కాదు, నేను ఎవరినో చూశాను కానీ నిజమైన రత్నం అండి ఆయన పివి నరసింహారావు అంటే. ఎందుకంటే నేను ఎక్కడో తిరుగుతూ ఉండేవాడిని బ్యాచిలర్గా. గాంధీ భవన్ ట్రస్ట్కి వేశారు సరే, దానికి నేనేమంటాను, ఆయన ప్రైమ్ మినిస్టర్ ఉంటే ఎవరో ఒక బ్యాచిలర్ ఉన్నాడు, ఒక ట్రైబ్ ఉన్నాడు, హానెస్ట్ ఎవరని ఎతికాడు ఆయన. ఎతికి నన్ను పట్టుకొచ్చి గాంధీ భవన్ ట్రస్ట్కి ఆంధ్ర బ్యాంక్ డైరెక్టర్ చేశాడు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు. అటువంటి గొప్ప వ్యక్తి అంటే నాకు ఇచ్చాడని కాదు, అతని మైండ్ అంతా ఇప్పుడు కూడా పేదవాళ్ళు పైకి రావాలా, ఆయనకు ఉన్నటువంటి వందల వేల ఎకరాలంతా అందరికి ఇచ్చి పారేశాడండి. ఇవాళ మీరు చూస్తున్నారు రాజకీయ నాయకులు ఎటువంటి వాళ్ళు, వాళ్ళని గురించి నేను విమర్శించదలుచుకోలేదు. కానీ పివి నరసింహరావు యొక్క కాళోజీరావు గారి ఆ అవార్డు ఇవ్వటం భాస్కరరావు గారికి నేను చాలా ఆనందపడుతున్నాను. నేను అనిల్ గారికి కూడా చెప్తున్నా, ఎప్పుడు పివి నరసింహరావు ఫౌండేషన్ తరఫున భారతరత్న ట్రై చేసినప్పుడు చాలా రాత్రింపగళ్ళు తిరిగేవాడు పాపం అనిల్ గారు. అటువంటి పివి నరసింహరావును మర్చిపోవటం, ప్రతి చోట పివి నరసింహరావు ఉండాలండి వాళ్ళ భారతదేశంలో.
ద్వారా చేస్తున్నటువంటి కార్యక్రమాలు
మనోళ్ళకు గాంధీ భవన్లో అందరికి పంపించు మెసేజ్ వాట్సాప్లో కాంగ్రెస్ వర్కర్లకు చాలా బాగుంది.
చాలా ముఖ్యమైనటువంటిది. ముఖ్యంగా అనిల్ గారికి కృతజ్ఞత చెప్పుకోవాలి. ఎప్పుడైతే దేశం గడ్డు పరిస్థితిలో ఉన్నప్పుడు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా వచ్చి ఆ రోజు ఈ దేశ భవిష్యత్తునే మార్చినటువంటి ఒక మహానుభావుడు.
ఆయన చేసింది చెప్తున్నా, మంచి అసలు ఆయన లేకపోతే పేదవాళ్ళు లేరండి.
నిజంగా చెబుదామంటే ఆ రోజులలో కేవలం వారాలకు సరిపోయేటువంటి మన రాషన్ ఉన్నటువంటి మన దేశ పరిస్థితిని, ముఖ చిత్రాన్నే మొత్తం మార్చి ఈరోజు తీసుకొచ్చిండు.
కొద్దిగా మంచినీళ్ళు,
ప్రపంచంలో పట్టే ఒక గొప్ప సంపన్న దేశంగా కాబోతున్నటువంటిది.
వాటర్ తీసుకొచ్చి మంచినీళ్ళు.
కానీ వేసినటువంటి బీజము వారు వేసినటువంటిదే. కానీ ఎన్నో సమస్యలు వారు ఉన్నప్పుడు ఒక్క సమస్య కాదు, నానా సమస్యలతో సతమతమవుతున్నటువంటి దేశ పరిస్థితిని సరి అయినటువంటి ప్రణాళికాబద్ధంగా చేసి ఈరోజు ఈ దేశాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. media మిత్రులకు, ముఖ్యంగా అనిల్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారములు.